ఇక్కడ మాకు ఫీజ్ టు నేను నాకు జీవితాను ఇది త్రీ నాట్ ఫైవ్ దగ్గర మన మనకి రావు కాంచకెనాలు మనఖిరావు నెక్స్ట్ ఇక్కడ మా మారాల దగ్గర ఇది అరవై దగ్గర అది పేలు అంటే ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది ఇది రెండు వేల పదిహేడులో మీరు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో మారాలా డిసెంబర్ జనవరి రెండు వేల పంతొమ్మిదిలో

అవన్నీ కూడా చేయాలి కదా ఈ సంవత్సరం చేస్తుంటారు కదా ఇప్పుడు ఎన్ని చెరువులకి ఇవ్వగలుగుతున్నా మొత్తం జిల్లాలో ఎన్ని చెరువులు ఉన్నాయి జిల్లాలో ఎందుకు పన్నెండు వందలకి ఇవ్వలేకపోతున్నావు ఒకవేళ ఏదైనా లిఫ్ట్లో వాళ్ళు పెట్టేస్తాం అన్ని పెట్టేసి ఇచ్చేసి ఎంత అవుతుంది ఏంటి ఎస్టిమేషన్ ఏంటి ఏమైనా ఉంది ఐడియా ఉంది మీకు నీళ్లు వస్తారు వచ్చినట్టు నీళ్లు ఎట్లా సద్వినియోగం చేస్తారంటున్నారు ఒకసారి నీళ్లు ఇచ్చేస్తే దీని అంతా కూడా నెట్వర్క్ చేయమని చెప్పాను మీ అందరికీ ఇప్పుడు కూడా చూస్తున్నాను నీళ్లు చేశాను చేశారు కానీ గ్రావిటీతో పైన ఉండే నీళ్లు కూడా అక్కడ వదిలిపెట్టమన్నాను ఇప్పుడు మీరు క్రాసింగ్ పెట్టారు క్రాసింగ్ పెట్టిన దానికి నేను ఫస్ట్ నుంచి నా ఐడియా పైన నుంచి వచ్చే నీళ్ళు కాదు లోకల్ జనరేట్ అయ్యే నీళ్ళు కూడా కింద తీసేపోవాలి అది మిస్ అవుతున్నాం ఎట్లా మీరు ఈ పెట్టారు అయిపోయి చేసి తీసుకెళ్ళిపోతున్నారు ఎందుకు చేయాలి అక్కడ దించేసారనుకోండి నెక్స్ట్ కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి అట్ ఇది సిస్టమ్ ఫస్ట్ నేచర్ అనుకోండి Det er ikke noe å grue seg til.